నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కాంగ్రెస్ పార్టీ మాజీ అధ్యక్షుడు ఎంపీ రాహుల్ గాంధీకి భారత్ జోడో న్యాయయాత్రలో వరుసగా కొన్ని చేదు అనుభవాలు అయితే మాత్రం ఖచ్చితంగా ఎదురవుతున్నాయి. అయోధ్య రామ మందిర ప్రతిష్ట ఆహ్వానాన్ని కాంగ్రెస్ పార్టీ తిరస్కరించినటువంటి విషయం కూడా తెలిసిందే. అయితే మరోవైపు అస్సాం ముఖ్యమంత్రి పైన కూడా రాహుల్ గాంధీ తీవ్రమైనటువంటి అవినీతి విమర్శలు చేశారు. ఈ క్రమంలో ఆదివారం బీజేపీ శ్రేణుల నుంచి రాహుల్ గాంధీ కొంత ప్రతిఘటన ఎదురైనటువంటి పరిస్థితి కూడా ఉంది. అయితే ఆ వీడియో కూడా సోషల్ మీడియాలో విపరీతంగా వైరల్ అవుతా ఉంది. ఇక తాజాగా ఆలయంలో రాహుల్ గాంధీకి దర్శనానికి కూడా అనుమతి నిరాకరించారు. సోమవారం ఉదయం బటాద్రవ థాన్ అనే ఒక సత్రం ఆలయ దర్శనానికి కూడా వెళ్ళినటువంటి రాహుల్ గాంధీని అక్కడ అధికారులు లోపలికి అనుమతించలేదు. దీంతో ఆయన భావోద్వేగానికి దిగారు, వాగ్వాదానికి అక్కడ పెద్ద ఎత్తున వాగ్వాదం చోటు చేసుకున్నటువంటి పరిస్థితి ఉంది. మేము ఆలయం దర్శించుకోవాలనుకుంటున్నాం, నేనేం నేరం చేశా, ఎందుకు ఆలయంలోకి అనుమతించడం లేదంటూ కూడా, మేము వ్యవస్థల్ని సృష్టించడానికి రాలేదు, కేవలం పూజలు చేసి వెళ్ళిపోతామంటూ కూడా చెప్తూ ఉన్నారు. మరోవైపు ఆలయంలో ఎవరు ప్రవేశించాలో కూడా ప్రధాని మోదీయే నిర్ణయిస్తారా ఏంటంటూ కూడా అధికారులు నిలదీసినటువంటి పరిస్థితి కూడా కనిపిస్తుంది. సో ఆ ఘటన తర్వాత నాగోవ్లో స్థానిక నేతలు కార్యకర్తలతో బైఠాయించి నిరసన కూడా చేపట్టారు రాహుల్ గాంధీ. మరోవైపు అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ కార్యక్రమం అయిపోయాక మధ్యాహ్నం తర్వాతే కొంత ఆలయంలోకి రాహుల్ గాంధీని కూడా కొంత అనుమతిస్తామంటూ కూడా ఆలయ నిర్వాహకులు కూడా చెప్పినటువంటి పరిస్థితి. అయితే పెద్ద ఎత్తున స్థానిక ఎమ్మెల్యేలు, ఎంపీలకు మాత్రమే ఇవాళ ప్రాణప్రతిష్ఠ వేళ కొంత అనుమతి ఉందని మాత్రమే ఒక స్పష్టమైనటువంటి ప్రకటన కూడా చేసింది ఆ ఆలయ కమిటీ. సో ఇక బటాద్రవ్ తానే ఆలయం గురించి ఒకసారి తెలుసుకుంటే 15వ శతాబ్దపు సన్యాసి అయినటువంటి అస్సోం సంఘ సంస్కరణ అయినటువంటి శ్రీమంత శంకర్దేవ్ జన్మస్థలం. అయితే ఆలయ దర్శనం కోసం ఆదివారం దాకా నిర్వాహకులు రాహుల్ ఆలయ దర్శనానికి సానుకూలంగా స్పందించారని, రాష్ట్ర ప్రభుత్వ ఆదేశాల మేరకే ఇప్పుడు నిరాకరిస్తున్నారంటూ కూడా కాంగ్రెస్ పార్టీ నేతలు జైరాం రమేష్ లాంటి వాళ్ళు కూడా ఆరోపిస్తున్నటువంటి పరిస్థితి. ఇది ఎలా ఉంటే బటాద్రవ్ తానేకు రాహుల్ గాంధీ వెళ్తున్నటువంటి క్రమంలో ఆదివారం అస్సోం ముఖ్యమంత్రి హిమంత్ బిశ్వ శర్మ కూడా స్వయంగా ఒక ప్రకటన చేశారు. అయోధ్య రామ మందిర ప్రాణ ప్రతిష్ఠ నేపథ్యంలో జోడో యాత్ర మార్గాన్ని కూడా మార్చుకోవాలంటూ కూడా, ఇది అస్సోంకి ఎంత మాత్రం మంచిది కాదని కూడా రూట్ మార్చుకోవడం ద్వారా పెద్ద ఎత్తున అది ఉద్రిక్తతలకు కూడా నిలువరిస్తామంటూ కూడా రాహుల్ గాంధీని కోరినటువంటి పరిస్థితి. మరోవైపు అస్సాంలో ఆదివారం రాహుల్ గాంధీ జోడో యాత్ర బీజేపీ శ్రేణులు జరిపినటువంటి దాడి ఉద్దేశపూర్వకమైనదని మాత్రమే ఆరోపిస్తూ ఇవాళ సాయంత్రం దేశవ్యాప్తంగా కూడా నిరసనలకు కాంగ్రెస్ పిలుపునిచ్చినటువంటి నేపథ్యం కూడా కనిపిస్తుంది. మొత్తం మీద పార్లమెంట్ ఎన్నికల నాటికి ఈ హిందుత్వ ఎజెండాతోటి, మరోవైపు అయోధ్య రామ మందిరం అంశంతో పెద్ద ఎత్తున బీజేపీ కాంగ్రెస్ మధ్య పచ్చగడ్డేస్తే బగ్గుమనే పరిస్థితి. మరోవైపు ఇప్పటికే రాహుల్ గాంధీ భారత్ జోడో న్యాయయాత్ర పేరుతో ప్రజలకు వెళ్తున్నటువంటి తరుణంలో కొంత చేదు అనుభవాలు అయితే ఎదురవుతున్నాయి. గతం రోడ్డు మీద బస్సులో వెళ్తున్నటువంటి సందర్భంలో బీజేపీ నాయకులందరూ కూడా కొంత ప్రతిఘటించడం, మరోవైపు ఆయన దిగంగానే అక్కడి నుంచి పారిపోవటం, మరోవైపు దాన్నే రాహుల్ గాంధీ మీటింగ్లో మాట్లాడి ఇట్లా అనేక విమర్శలు ప్రతి విమర్శల మధ్య మరోవైపు బీజేపీ కాంగ్రెస్ మధ్య ఇవాళ ఖచ్చితంగా న్యాయయాత్ర ఒక ఉద్రిక్తత వాతావరణం తీసుకొచ్చే దిశగానే వెళ్తుంది. మరోవైపు కొంత బీజేపీ కూడా కొంత కావాలని కట్టడి చేసే ప్రయత్నం కూడా చేస్తుందని మాత్రం ఖచ్చితంగా చెప్పుకోవాలి. For more videos please watch hashtag.